నేను రేఖ, welcome to 3TV. అయితే ఇప్పుడు మనం నిర్మల్లో ఉన్నాం. నిర్మల్ అంటే దేనికి ఫేమస్ మీకు అందరికీ తెలుసు కదా, కొండపల్లి బొమ్మలు. సో ఈ నిర్మల్ కొండపల్లి చుట్టుపక్కల దొరికే చెక్క బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని మీకు చూపించడానికి ఇవాళ మేము నిర్మల్ వచ్చేసాం. సో చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా రకాల పులులు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి. వీటన్నిటిని తయారు చేయటం వెనక వాళ్ళ హార్డ్ వర్క్ ఏంటి, అలా అసలు మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలు ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. అయితే ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు కదా మీరు, ఈ అసలు ఏ చెక్కతో చేస్తారు, ఈ చెక్క ఎక్కడ దొరుకుతుంది?
అవును. ఇది ఇక్కడ పొనికి వుడ్ అని స్పెషల్గా ఉంటుంది. ఈ ఫారెస్ట్ అంటే మేము అనుమతి తీసుకొని పర్మిషన్ తీసుకొని అక్కడ చెట్లు ఎక్కడైనా పడిపోయినాయి ఉంటే వాళ్ళ దగ్గర గవర్నమెంట్ రేటు పెట్టి వాళ్ళు మెజర్మెంట్తో కొలిచి అమ్ముతారు, ఇస్తారు అన్నట్టు.
ఓకే
వాళ్ళకు వాళ్ళ దగ్గర ఫారెస్ట్ వాళ్ళ దగ్గర తీసుకుంటాం.
ఓకే. అయితే పడిపోయిన చెట్లు మాత్రమే తెచ్చుకుంటారు, మీరు కొట్టుకొని తెచ్చుకోవటానికి ఉండదా?
ఇప్పుడు కొట్టే పర్మిషన్ లేదు కదా గవర్నమెంట్లో. ఎక్కడైనా గాలిపు దుమారంకు ఇరిగిపోయి పడిపోయినవి ఉంటేనే వాళ్ళ దగ్గర గిన్ని చెట్లు అక్కడ మేము అక్కడ పోయి చూసి ప్రాంతంలో అక్కడ ఎన్నెన్ని పడిపోయినాయి, ఎక్కడైనా పడిపోయినాయి అంటే వాళ్ళ ఊరులను వాళ్ళను పట్టుకొని వాళ్ళకు కైకీలు వాళ్ళని ఇచ్చి తీసుకొని వాళ్ళ దగ్గర ఇస్తే వాళ్ళు చూపిస్తారు అన్నట్టు.
ఓకే.
ఇక్కడ పడిపోయినాయని మనకు తెలియదు కదా, వాళ్ళు అక్కడ ఏరియాలో ఉన్న తాండాలో అక్కడ నాయకుడిని పట్టుకుంటే వాళ్ళు చూపిస్తారు అన్నట్టు మనకు. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ రేటు వాళ్ళు ఇస్తే మేము తీసుకొచ్చుకుంటాం.
అయితే ఇప్పుడు మీరు బొమ్మలు చేస్తున్నారు కదా, దీనికి మెషినరీ ఏముండదండి, ఓన్లీ చేత్తో చేయటమేనా?
అంతే, అంతా మొత్తం హ్యాండ్ వర్క్, చేతి వరకు మిషన్ ఇట్లా గోలు అంటే రాదు. ఆ స్లిప్ అయ్యి కింద కింద పట్టుకునే వరకు ఎగిరిపోయాలంటే మన ఏళ్ళ మీద పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అవి స్పీడ్ ఉంటాయి కదా, అది ఆపే శక్తి ఉండదు.
అవును.
ఇట్లా మనం ఇట్లా బ్లో చేయాలంటే రాదు. అంతా హ్యాండ్ వర్కే మొత్తం, చేతి వరకు బాడిసలు, ఉలీలు, ఇట్లా ముట్టి ఆకురాయిలు అవిటితోనే ఇట్లా మోల్డింగ్ ఇట్లా చేస్తాం అనుకో.
ఓకే.
చేతి వర్క్తోనే వస్తుంది. ఈ మా వస్తువు మిషన్లో రాదు అట్లా.
అయితే ఇప్పుడు ఒక బొమ్మ చేయాలనుకోండి, ఈ బొమ్మ ఉంది, ఈ బొమ్మ చేయాలి అంటే ఇది ఎన్ని రోజులు పడుతుంది?
అవును. ఈ ఒక్క బొమ్మ అంటే కాదు, ఇప్పుడు మనం ఒక 15-20 పీసులు పెట్టినాం అనుకోండి, ఇది ఎండబెట్టాలి. ఎండ దాకంటే మనము ఇంకా వేరే కొమ్ములు ఇక్కడ ఇంకా వేరే వేరే వర్క్ చేసుకునొచ్చు అక్కడ దాకా, అప్పుడు తయారయ్యేదాకా అవి ఎండదాకా. ఎండినాక ఇట్లా ఈ ఆకులతో ఇట్లా రాయాలి. రాసినాకనే మళ్ళా ఇంకో లప్పం వస్తుంది. ఆ లప్పం మళ్ళీ షేప్ తయారు చేసి కంప్లీట్గా వచ్చేస్తాను. అట్లా తర్వాత ఒకటి ఒకటి పని పెరుగుతూనే ఉంటుంది, ఇక కంప్లీట్ అవుతుంది.
ఓకే, అయితే ఇది పునికి అన్నారు కదా, పొనికి.
పొనికి పొనికి పొనికి
ఈ పొనికి మాత్రమే ఈ బొమ్మలు చేయటానికి ఎందుకు వాడతారండి?
ఈ అప్పుడు పూర్వకులు పెద్ద మనుషులు ఇదే కర్రతోని తయారు చేసారు. వేరేది రేష వస్తాయి కదా, ఎదురు వస్తుంది, దానికి లోపల అవకాశాలు ఏంటంటే ఇది ఈ పనిముట్లకు ఇట్లా స్మూత్ రాదన్నట్టు, అది బాగా స్మూత్ ఉండేది, కొంచెం స్మూత్ ఉండేది.
ఓకే, అయితే ఈ చెక్క కూడా చాలా లైట్ వెయిట్ ఉంది కదా, అది ఈ లైట్ వెయిట్ ఉన్న చెక్క మాత్రమే వాడాలి అది?
అవును, ఉపయోగిస్తుంది. ఇదే పని ఇదే కర్రతోని చేయబడుతుంది, వేరే రాదు కర్ర. అది అంతా ఏముంటాయంటే రౌండ్గా రేషతోని బరుకు బరుకు వస్తుంది, ఇంత స్మూత్ కట్టే ఉండేది అట్లా.
ఓకే. సో ఇప్పుడు ఒక చెట్టు పడిపోయింది అనుకోండి, చెట్టు పడిపోయినప్పటి నుంచి బొమ్మ తయారీ విధానం వరకు ఎన్ని రోజులు పడుతుంది?
అది అక్కడ నుంచి తీసుకొచ్చినాక టింబర్ డిపోలో వేస్తాము. ఆ టింబర్ డిపో వేసినాక ఈ సైజు ఈ సైజు కటింగ్ అవుతాయి అన్నట్టు అన్నీ మనము మళ్ళా ఇక్కడ రంపంతో వస్తాము. ఇప్పుడు ఏమైనా కొయ్యాలంటే ఈ మూలలు కొయ్యాలంటే ఇట్లా చేతి మీదనే కొయ్యాలి. అది మళ్ళీ ఇది చెక్కునం చేయాలంటే ఇట్లా చెక్కచ్చు ఇట్లా.
ఓకే.
ఇప్పుడు మేము ఒక 100 పీసులు పెట్టినాం, ఇది ఒక నెల దాకా జాంపండు తయారవుతాయి.
ఓకే.
ఈ పైన స్మూత్ అయినాక మళ్ళీ ఒక చేత మళ్ళీ లప్పం పెడతాం. ఈ షేప్ తయారు చేసి గోలుగా మళ్ళీ తర్వాత మొగ్గలు వస్తాయి, ఇక్కడ స్పేస్ వస్తుంది జాంపండు అట్లా. తర్వాత కొమ్మ వస్తుంది, కొమ్మకు ఇట్లా ఉన్నట్టు అట్లా
ఓకే. ఓకే, అయితే ఇవి జామ పండ్లు తయారవుతాయి. అయితే ఇక్కడ జామ పండ్లు ఉన్నాయి, అక్కడ చిలకలు ఉన్నాయి.
జాంపండు తయారు. చిలకలు ఉన్నాయి, అవి జిరాఫీస్.
ఇవి వంటలండి? ఓకే.
ఇట్లా పండు చిలక మీద ముక్కులు కాళ్ళు వచ్చే తర్వాత వస్తూనే ఉంటాయి ఒకటొకటి.
ఓకే, ఇప్పుడు మీకు 100 పీస్ ఆర్డర్ ఉందనుకోండి, ఈ 100 పీస్ చేయటానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
మాకు ఒక 30-35 రోజుల దాకా పడుతుంది. కంటిన్యూ మేము సెలవు మా ఎందుకంటే చేతి మా ఇది మా కంటిన్యూ చేసుకుంటే ఉంటే మాకు సెలవు బిలవు ఏముండే, మేమే సొంతంగా పండుగ ఉన్నట్టు ఒక గంట అటు ఇటు అయినా వస్తూ ఉంటే పోతుంటాం.
సో మీ దగ్గర ఎంతమంది యూనిట్ ఉంది ఇక్కడ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాదు?
మా దగ్గర మా యొక్క 25 మంది కుటుంబాలు ఉన్నాయి.
అయితే ఇది చేసిన తర్వాత ఎలా ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంటారు?
మేము తయారైనాక వస్తువు మేము హ్యాండ్ ఓవర్ షోరూంలో హ్యాండ్ ఓవర్ చేస్తాము. వాళ్ళకు ఇప్పుడు గోల్కొండ హ్యాండిక్రాఫ్ట్, గోల్కొండ హ్యాండిక్రాఫ్ట్ ఉండగా వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. వాళ్ళు ఆర్డర్ ఇస్తే మెసేజ్ పెడితే మేమే స్వయంగా ప్యాకింగ్ ఛార్జ్ చేసి ప్యాకింగ్ చేసి మేమే లేపాక్షి గోల్కొండ లేపాక్షులు ఇచ్చేస్తాం. ఇప్పుడు లేపాక్షి ఉండగానే ఇంతకుముందు గోల్కొండ అయింది హ్యాండిక్రాఫ్ట్. మేమే అక్కడ ముషీరాబాద్లో ఉంది, గన్పౌండ్లో ఉంది, ప్రతి ఉన్నాయి, కాకినాడలో ఉంది, విజయవాడలో ఉంది, గుంటూరులో ఉంది, అన్నీ వాళ్ళ ఆర్డర్ వస్తాయి.
అయితే ఒక్కసారి లాట్ తెచ్చుకున్న తర్వాత మీరు వస్తువులు చేసి పంపించే వరకు మీకు ఎంత లాభం మిగులుతుంది అంటారు?
మాకేమి ఇప్పుడు రోజు ఒక 400 నుంచి 500 దాకా పడుతుంది.
ఓకే.
ఇక మాకు అంతా ఇప్పుడు మెటీరియల్ ఇప్పుడు దీనికి ఈ ఐటెం తయారు కావాలంటే ఒక 30 రూపాయలు ఉంటాయి. ఇది మేము ఇచ్చేది 55-60 రూపాయలు అమ్మకం ఉంటుంది. 55 రూపాయలు మేము ఇస్తాం.
ఓకే.
ఈ మెటీరియల్ ఒక పండుగ తయారు కావాలంటే ఒక 15-20 రూపాయలు మెటీరియల్ పడుతుంది. అట్లా మళ్ళీ మా కూలీ, మళ్ళీ మెటీరియల్ వెళ్ళాలా, కూలీ వెళ్ళాలా, మేనత్ వెళ్ళాలి కదా.
అవును.
ఇది వంశపరం వస్తుంది. మా అక్కడ మా నాయన ఉన్నాడు, ఆయన శిల్పగురు అవార్డు తీసుకున్నాడు.
ఓకే. సో ఇప్పటి వరకు మనం రా మెటీరియల్ అసలు ఒక షేప్లోకి ఎలా వస్తుందో చూసాం కదా. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు పెయింట్స్ వేస్తున్నారనమాట. సో ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్కారం.
సో రా మెటీరియల్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఇలాంటి డిజైన్లు అవి వేయటానికి ఏంటండి ప్రాసెస్?
ఇందులో వాటర్ కలర్ ఉంటుంది, ఆయిల్ ఎనామిల్ కలర్ కూడా ఉంటుంది. కొన్ని మేమే తయారు చేసుకుంటాం, కొన్ని బయట దొరుకుతాయి.
ఓకే.
ఈ కలర్ ఇప్పుడు దొరకదు, మనమే తయారు చేసుకోవాలి.
ఓకే. మీరు తయారు చేసుకునే కలర్స్లో ఏమేమి వాడతారండి? ఎంత ఆర్టిఫిషియల్గా ఉంటాయి లేకపోతే ఎంత న్యాచురల్గా ఉంటాయి?
నేచురల్గానే ఉంటుంది.
ఓకే.
అన్నీ దొరుకుతాయి, మిక్సింగ్ చేయాలన్నట్టు అంతే. మిక్సింగ్ చేస్తే వేరే వేరే కలర్, డిఫరెంట్ కలర్స్ తయారవుతాయి అన్నట్టు.
ఓకే.
మాకు ఏది అవసరం ఉంటే అలా తయారు చేసుకుంటాం అంతే.
సో ఇప్పుడు మీరు కలర్ తెచ్చుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత, అంటే బేస్ కలర్స్ తెచ్చుకొని మీరు మీకు కావాల్సిన కలర్లు మిక్స్ చేసుకుంటారు. అయితే ఇప్పుడు ఇది ఏ జంతువో దానికి ఆ షేప్స్ అంత కరెక్ట్గా మీరు ఎలా వేయగలరు?
అంటే అనుభవం వస్తుంది కదా, స్టార్టింగ్లో మా ఫాదర్ దగ్గర మేము నేర్చుకున్నాం అన్నట్టు.
ఓకే.
అట్లా ఇక అదే అలవాటు అయిపోయింది కాబట్టి సేమ్ వస్తుంది అన్నట్టు, చేంజ్ ఏం కాదు అట్లా.
సో ఇప్పుడు వాళ్ళు చెప్పటం ఏంటంటే రా మెటీరియల్ ఒక షేప్లో చేసేవాళ్ళు, అది ఫ్యామిలీ బిజినెస్ అన్నారు. ఇది మీకు కూడా ఫ్యామిలీ బిజినెస్ అండి?
ఫ్యామిలీ బిజినెస్ మరి, కాకపోతే ఇది సొసైటీ కాబట్టి నడుస్తున్నది అట్లా.
ఓకే. ఈ సొసైటీ మొత్తంలో ఎంతమంది ఉంటారండి మీకులాగా ఇలా చేసేవాళ్ళు?
స్టార్టింగ్లో 50 మంది ఉండేవారు, ఇప్పుడు 25 మెంబర్స్ ఉంటున్నారు.
సో ఇప్పటి వరకు మనం రెండు రకాల వాళ్ళని చూస్తాం. ఒకటి రా మెటీరియల్ తెచ్చి బొమ్మలు చేసేవాళ్ళు, ఇంకొకళ్ళు దానికి రా మెటీరియల్ అయిన తర్వాత దానికి పెయింట్లు వేసి రకరకాల షేపుల్లో జంతువులు కానీ లేకపోతే ఏదైనా బొమ్మలు కానీ అవి మనకి ఎలా కనిపిస్తున్నాయో అలా చేసేవాళ్ళు. రెండు రకాలు కదా. సో ఇప్పుడు మనం మేనేజర్ గారి దగ్గర ఉన్నాం. వీళ్ళు రెండింటిని కలిపి ఎలా తీసుకొస్తున్నారు ముందుకి అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో చెప్పండి సార్, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఒకళ్ళేమో రా మెటీరియల్ తెచ్చి చేస్తున్నారు, ఇంకొకళ్ళు దానికి పెయింట్లు వేస్తున్నారు. ఇలా చాలా కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కదా, వీళ్ళందరినీ మీరు ఎలా మెయింటైన్ చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కోఆపరేటివ్ సొసైటీ సంఘంగా ఏర్పడింది 1955లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరు ఇక్కడే కలిసిమెలిసి పనిచేసుకుంటారు. ఇక రా మెటీరియల్ అంటే రా మెటీరియల్ అంతా వాళ్ళదే. ఎవరు స్టార్టింగ్ చేసి నుంచి లాస్ట్ వరకు ఎండింగ్ చేసి కంప్లీట్ చేసి షోరూంలో ఇచ్చేస్తే వాళ్ళకి పేమెంట్ ఇస్తాం. అలా మెయింటైన్ చేసుకుంటూ ఇప్పటి వరకు ఇట్లా వస్తున్నాం మేము.
ఓకే. సో ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కలిపి మీ దగ్గర ఈ సొసైటీలో సొసైటీ మెంబర్స్ అనేది మెంబర్షిప్ ఉంటుంది కదా సార్, వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ప్రస్తుతానికి చాలా తగ్గిపోయారండి. గతంలో చాలామంది ఇప్పుడు ఇంకా కొత్త తరం వాళ్ళు రావట్లేదు నేర్చుకోవడానికి. ఎందుకంటే దీనికి భవిష్యత్తులో ఎలాంటి ఆదరణ లేదు. పెన్షన్స్ కానీ ఇంకా హెల్త్ కార్డులు కానీ అలాంటి ఇలా ఏం లేవు కాబట్టి ఎవరు మా పిల్లలు కానీ ఇంకా వేరే బయట వాళ్ళు కానీ కొత్త తరం వాళ్ళు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతలేరు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మా పిల్లల్ని చదివించాలి, మా పిల్లలు చదివి అందరు చదువు వెంబడే పడుతున్నారు. కానీ ఈ వృత్తి పనులు నేర్చుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ మాది కాదు, ఎక్కడ కూడా వృత్తి పనులన్నీ ఇలాగే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దానికి ప్రభుత్వం ఎంతైనా చొరవ తీసుకొని కళలు అంతరించిపోకుండా ఉండాలంటే వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసి ఇట్లాంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, వృత్తి పనులు కానివ్వండి, ఇవన్నీ తర్వాత ఫ్యూచర్లో భవిష్యత్తులో బతికి ఉంటాయని మేము అనుకుంటున్నాం. అదే
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలకు పనిచేస్తున్నారండి?
నేనంటే ఇప్పుడు నా 67 అంటే చిన్నప్పుడు 12 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను, పని చేస్తున్నాను. ఇప్పటికి నా సర్వీస్ 50 ఏళ్ళు అయిపోయింది. అట్లా
సో 50 ఏళ్ళకు ముందు మీరు వచ్చినప్పుడు, 50 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మీరు ఉన్నప్పుడు మీరు చూస్తున్న పెద్ద మార్పు అంటే ఏంటి ఈ సొసైటీ గురించి కానీ ఈ బొమ్మల గురించి కానీ?
అప్పటికి ఇప్పటికీ అప్పటికి కొంత మా వాళ్ళు ప్రొడక్షన్ తక్కువ చేసేవాళ్ళు. అప్పుడు కూడా సేల్ వాళ్ళు ఉన్నంత మటుకు వాళ్ళకు సరిపోయేది. ఇప్పుడు మేము కూడా కొంచెం అధునాతనంగా అంటే కొత్త తరం కొత్త ఐటమ్స్ కస్టమర్కు ప్రజలకు ఎట్లా అంటే అందుబాటులో కొన్ని ఉంటాయో అలాంటి యూటిలిటీ ఐటమ్స్ కూడా చేస్తున్నాము. దానివల్ల మాకు ఉత్పత్తి జరుగుతుంది, దాని సేల్ కూడా ఉంది. కాకపోతే బొత్తిగా ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ముడి సరుకు పొనికి కర్ర, ఇది వుడ్డు, ఇది చాలా గవర్నమెంట్ మాకు అందుబాటులో ఉంచుతలేదు.
అవును.
అట్లాంటి అందుబాటులో ఉంచితే ఏమన్నా ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ ఇంకా ఉన్న ఇంకా నా తరం వచ్చిన వాళ్ళు ఒక నా 10 మంది కానీ ఇంకా నేర్చుకొని ముంగడికి తీసుకుపోతే ఆస్కారం ఉన్నది. కాబట్టి ఇది మెయిన్ ఈ పొనికి కర్ర గురించి ఎంతమంది చెప్పినా కానీ మాకు పర్మిషన్ లేదు, మాకు పర్మిషన్ లేదని ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కానీ సరే, ఇది వీళ్ళకి సంబంధించింది, ఇది బొమ్మలకు సంబంధించి కాబట్టి ఏదైనా చెట్లు ఇచ్చేసి వాళ్ళకు వుడ్ సప్లై చేస్తామన్న భావన లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు, వాళ్ళకు కూడా పర్మిషన్స్ లేదని అంటున్నారు. కాబట్టి అయినా ఎందుకంటే ఇది పెద్ద విలువైంది కాదు, ఇది బొమ్మలకు తప్ప ఇంకా దేనికి పనికిరాదు. కాబట్టి ఇది పర్టికులర్గా ప్రత్యేకంగా వీళ్ళు మాకు సప్లై చేస్తేనే రేపటి నాడు ఇప్పటి జనాల ఓపిక ఎక్కడుందమ్మా, లేదు.
ఓకే. అవును.
కాబట్టి వాళ్ళ ఉన్న దగ్గర ఉంటేనే కర్ర ఎప్పుడు పోయినప్పుడు డిపోలో అందుబాటులో ఉంటేనే వాళ్ళు నేర్చుకోవడానికి ఆస్కారం ఉన్నది, ఇంకా ముంగడ తీసుకుపోవడానికి ఆస్కారం ఉంది.
ఒకవేళ ఈ పొనికి కర్ర అనేది nirmal, కొండపల్లి చుట్టుపక్కల అడవుల్లో మాత్రమే ఉంటుంది కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా మొక్కలు అలా ఉండిపోవు కదా, పడిపోయినప్పుడే మీరు తెచ్చుకోవాలని ఇందాక చెప్పారు.
పడిపోయినప్పుడు అంటే అవి ఎక్కడ పడిపోతాయి, సరిపోవు కదా మాకు. పడిపోయిన చెట్లు అంటే ఒకటో రెండో నాలుగో ఉంటే అవి ఏం సరిపోతాయి?
అవును.
ఇప్పుడు మాకు సంవత్సరానికి ఒక మినిమం 15 CMT మాకు కావాలా. ఆ 15 CMT పడిపోయిన చెట్లు రావు, దొరకవు. కాబట్టి వాళ్ళు అలాంటి ఫెసిలిటీస్ మాకు కల్పించాలి డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఓకే.
అది
ఇప్పుడు ఈ ఒకవేళ పొనికి కర్ర అవైలబుల్గా లేదనుకోండి, మీరు ఇంకో కర్రతో ఇలాంటి బొమ్మలు చేయటానికి అవ్వదు?
చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు కూడా, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారు, ప్రభుత్వం వాళ్ళు కూడా చెప్పారు ఆల్టర్నేట్గా మీరు ఇంకా వేరే వుడ్ వాడాలని. ఏది కూడా ఇంత ఈజీగా రాదు. దీంట్లో ఏమంటే ఒక ప్రత్యేకత ఏంటంటే లైట్ వెయిట్, అంటే
అవును.
లైట్ వెయిట్గా ఉంటుంది. దాంట్లో ఫైలింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడంటే దీంట్లో రేష నార ఉండదు. ఇప్పుడు ఫైలింగ్ చేస్తే వేరే కర్రల నా రేష ఉండి అది స్మూత్గా రాదు, ఎంత లప్పం పెట్టినా రఫ్గా ఉంటుంది కాబట్టి అది రాదు. ఇది ఒక్కటే మాకు మా పెద్దవాళ్ళు ఎలా కనుక్కున్నారో తెలియదు, కానీ ఇది ఉన్నంత మా కంఫర్టబుల్ ఇంకా ఏ వుడ్ కర్ర కూడా రాదు.
ఓకే. ఇప్పటి వరకు మనం పాజిటివ్ సైడ్స్ ఆఫ్ ఈ బొమ్మల తయారీ విధానం, ఈ ప్రాసెస్ అంతా విన్నాం కదా. అసలు నిజంగా వీళ్ళ ప్రాబ్లమ్స్ అనేటివి ఏముంటాయి అనేది ఇప్పుడు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అయితే ఇక్కడ మీ ప్రాబ్లమ్స్ అనేది మెయిన్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి?
నా పేరు ఆర్ శ్రీనివాస్ అండి. nirmal toys కొయ్య బొమ్మల వర్క్ చేస్తాము. ఇది పూర్వం 1920 నుంచి చాలా అయింది. మా నాన్నగారు కూడా ఇందులోనే వర్క్ చేశారు. మేము వంశపరంగా నేర్చుకున్నాము. కానీ అప్పటికి ఇప్పటికి చాలా డిమాండ్ పెరిగింది. కానీ మా లాంటి జీవన కార్మికులకు ఏం ఉపాధి లేదు. గవర్నమెంట్ నుంచి కానీ ఇప్పుడు ఎంతోమంది సీఎంలు వస్తుండ్రు, వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఏ సీఎం కానీ ఎవరు పట్టించుకుంటలేరు. మాకు ఇండ్లు ప్రస్తుతం పని చేయంగా వర్క్ చేయంగా చేయంగా దీన్ని మరి కడిగేస్తుండగా ఎలిమే పడే అవకాశాలు కూడా ఉంటాయి. దానికి స్టైపెండ్ కానీ ఏమి ఎలాంటిది లేదు.
గవర్నమెంట్ నుంచి ఇలాంటి స్టైపెండ్ కానీ, ఇండ్లు కానీ, వికలాంగులకు ఏదైనా సాయం కానీ ఏది లేదు. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఆదుకుంటుందని అనుకుంటున్నాం. ఎవరు ఆదుకుంటలేరు. మా లాంటి వారికి చేయూతనివ్వాలని అనుకుంటున్నాం.
ఓకే. సో మీరు ఇంత మెటీరియల్ కొనుక్కొని చేస్తారు కదా బొమ్మలు, వన్స్ చేసిన తర్వాత మీరు షోరూంలో అమ్మేటప్పుడు మీకు ఎంత లాభం వస్తుంది నెలకి?
మనం చెప్తున్నాం 50% కరెక్ట్ అయిపోతుంది మేడం. తర్వాత రా మెటీరియల్ మనదే ఉంది కాబట్టి మనం ఒక 500 1000 రూపీస్ అనుకుంటాము, అది మన సొంతం కాబట్టి దానికి లెక్క లేదు. అలా మిగతా కలర్స్ అవి తక్కువ పడితే హైదరాబాద్ నుంచి అక్కడ నుంచి తెచ్చుకుంటాం. కలర్స్ ఉండే మన దగ్గర కాదు, ఇక్కడ దొరికే షాపులు హైదరాబాద్ నుంచి తెప్పించుకొని మనం తయారు చేస్తాం.
ఓకే.